దశరథుడికి అనిపించింది, ఈ ప్రజానీకం అంతా తనని బతిమాలి, ఏమండి రాజుగారు అప్పుడే ఏమైపోయిందండి, ఇంకా మీకు శక్తి ఉంది కదా, ఇంకా మీరు ఓపికగానే ఉన్నారు కదా, మీరే పాలిద్దురు అని వాళ్ళు అంటారేమో, అలా అనిపించుకోవాలని కోరిక. ఏమర్రా, నేనేదో మొహమాటానికి అన్నాను రాముని రాజుని చేస్తానని, మీరందరూ ఏమనాలి? నువ్వే పాలించ, ఇంకా చిన్నపిల్లాడు కదయా ఆయన, నువ్వు పెద్దవాడివి, అనుభవజ్ఞుడివి, ఇంకా నువ్వు పరిపాలించి ఓపికన్నంత వరకు నువ్వు పరిపాలించవాయా అని కదా మీరు అనాలి. అదేం లేకుండా కావాలి రాముడు కావాలి ఏంది ఇది? నేనే మిమ్మల్ని పీడిస్తున్నానా? నేనే మిమ్మల్ని కష్టాలు పెడుతున్నానా? ఏదో బంధించి జైల్లో పెడితే ఆ జైల్లో వాళ్ళందరినీ మేమందరినీ విడిపిస్తాం ఏమంటారు అంటే కావాలి కావాలి అని అన్నట్టుగా, ఏమిటి పంజరంలో ఉండేటటువంటి పక్షులు గిలగిల కొట్టుకుంటున్నట్టుగా నా నుంచి విముక్తి కావాలి అని మీరు కోరుకుంటున్నట్టుగా ఏంది గడబిడా? నేనేం తప్పు చేశానా మీ విషయంలో అని అడిగాడు. సరే, వాళ్ళు చెప్పారు ఎందుకు తాము రాముణ్ణి కావాలని కోరుకుంటున్నారో చెప్పారు. ఏమయ్యా, రాముడికి నిజంగా చాలా మంచి పిల్లవాడా, నువ్వు తప్పు చేసావు కూడా, అందుకే మాకు రాముడు కావాలని మేము కూడా కోరుకుంటున్నాము. నేను తప్పు చేశానా? అవునయా, నువ్వే చేసావు తప్పు, అందుకే మాకు రాముడు కావాలి. ఏం తప్పు చేశాను చెప్పండి, నిరూపించండి. నిరూపించడానికి ఏముందా, నీకంటే బుద్ధిమంతుడైన పిల్లాడిని కన్నావు నువ్వు, అది నువ్వు చేసిన. నీకంటే బుద్ధిమంతుడైన బహవో నృప కళ్యాణ గుణా పుత్రస్య సంతితే, నీ పిల్లాడికి నీకంటే ఎక్కువ సుగుణాలు ఉన్నాయ్యా, అదే నువ్వు చేసిన తప్పు. మంచి పిల్లాడిని ఎందుకు కన్నావు నువ్వు? కన్న తర్వాత మాకు ఆయన రాజుని చేయను ఎందుకంటావు? మాకు అతడు రాజుగా ఉండ తగును, అందుకే మేము రాజుగా అతను కావాలని కోరుకుంటున్నాం. ఇచ్ఛామోహి మహాబాహుం రామం అంటే రాముడిలో ఎక్కువ గుణాలు ఉన్నాయంటారా? అవునాయా? చెప్పండి ఏమిటో ఆ గుణాలు, మీకేమిటి గొప్ప గుణాలుగా అనిపించాయో, నాకు తెలియకుండా ఉన్నవే ఉన్నాయో చెప్పండి వింటా అన్నాడు ఆయన. తమాషా ఏంటంటే తన కొడుకు గుణాలని వాళ్ళందరూ చెబుతుంటే వినాలని కోరిక తండ్రి కదా. అంటే వాళ్ళు చాలా గొప్ప గుణాలు ఓ పెద్ద లిస్ట్ అంతా వాళ్ళు ఏకరువు వేశారండి రాముడిలో ఉండేటటువంటి సుగుణాల గురించి. చాలా ఉన్నాయి, కానీ మనకి బాగా నచ్చేవి రెండండి. అన్నీ మన నచ్చేవే అనుకోండి, కానీ ఓ రెండు గుణాల గురించి అందరూ చెప్పుకుంటారండి, పెద్దలందరూ కూడా తలుచుకుంటే పొంగిపోతూ ఉంటారు. ఏమిటా రెండు గుణాలు?
దశరథ చక్రవర్తి, నీ కుమారుడు ఉన్నాడు చూసావా, తన రాజ్యంలో ఉండేటటువంటి ప్రజలలో ఎవరికైనా కాస్త కష్టం వస్తే వాళ్ళకంటే ఎక్కువగా తను బాధపడతాడు. ఎవడైనా తను బాధపడాలని కోరుకుంటాడండి? కోరుకోడు. మరేం కోరుకుంటాడు ప్రతివాడును? బాధలు పోవాలి అని కోరుకుంటాడు. రాముడికి బాధ కలిగింది ఈవేళ. ఎందుకు కలిగింది? ఎదటివాడి బాధ చూస్తే రాముడికి బాధ కలిగింది. ఇది పోవాలంటే ఏం చేయాలి? ఎదటివాడి బాధను తీసేయాలి. అందుకోసమని రామచంద్రుడు తన రాజ్యంలో ఎవడెవడికైనా కష్టం ఉంటే ముందర అక్కడికి వెళ్ళి వాడి కష్టాన్ని తొలగించి వాడికి సుఖపడ్డాక తన కష్టం తొలగి తాను సుఖంగా ఉంటాడట. ఇది ఎప్పుడూ పాప మనస్సులో ఎవరికైనా కాస్త కష్టం కలిగితే ఆయన గుండె ఇలా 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 అయిపోతుంది పాపం. భృశం భవతి దుఃఖిత వ్యసనేషు మనుషు. వాళ్ళు ఎవడైనా కానివ్వండి, వాడు తనకి ఇష్టమైన వాడా, ఇష్టం లేనివాడా, పిల్లవాడా, పెద్దవాడా, ఏ ప్రశ్నలు లేవండి. ఎవరికైనా సరే ఏ మనిషికి కష్టం వచ్చినా తన కష్టంగా దాన్ని భావిస్తాడు.